ఇక్కడే సార్ మేము Sainagar, Ashok Nagar, Umanagar, tower clock ఇక్కడ
మేము Ashok Nagar.
ఆమెకు 10 సార్లు ఫోన్ చేసి అది అవతల వీధిలో ఉంది, నా ఓటు ఈతల వీధికి మార్చుతాను. అంటే బెదిరింపులతో, ఎవరి ఒత్తిడితో మీరు రిజైన్ చేశారు?
మాకైతే ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఒత్తిడి వచ్చిందండి. మేము చెయ్యము, వాటర్ బాటిల్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళినా కూడా నన్ను పిలిచి మరి నువ్వు రిజైన్ చేసి సైన్ పెట్టి మళ్ళీ కావాల్సింటే వెళ్ళు అన్నారు. మా డాడీకి క్యాన్సర్ ఉంది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నేను రాను అని కూడా చెప్పాను. కానీ ఎవ్వరు వినలేదు వాళ్ళు. ఈరోజు నేను మా డాడీని కూడా కోల్పోయినాను వాళ్ళ వల్ల కూడా. ఒక రకంగా వాళ్ళు కూడా కారణమే అందుకు. అదే ఈరోజు నేను మా డాడీని అక్కడ ఉండి నేను చూసుకోనంటే మా డాడీ నాకు ఉండేవాడు కదా. ఇప్పుడు నెక్స్ట్ మన గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. మేము ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాం, మీరు రిజైన్ చేయండి. ఒకవేళ మీరు చేయలేదో 31వ తేదీకి ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు.
మేమే తీసేస్తాం.
మీరైతే వాళ్ళు ఉంటారు, మేము పోతాము అని మీరు అపోహలో ఉండద్దండి. ప్రతి ఒక్కరిని మేము తీసేస్తాము, మిమ్మల్ని అయితే ఉంచుతాము అని మేము కూడా చెప్పాము. చాలా మంది అక్క వాళ్ళు ఉన్నారు, మాకు ఏజ్ లిమిట్ ఉంది, మేము రిజైన్ చెయ్యము, మమ్మల్ని మరి నెక్స్ట్ మీరు తీసుకోరన్నా కూడా మేమున్నాం మీకు, మీకెందుకు అంత భయం అవుతుంది, మేమున్నాం మేమున్నాం అని నట్టేట్లా ముంచేసేసినారు ఇప్పుడు మమ్మల్ని. ఇప్పుడు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరూ బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే, ఏదో ఒక పని చేసుకుని బతికిన వాళ్ళే. 5,000కి వీళ్ళు జాబ్ చేస్తున్నారు, ఇది పని చేస్తున్నారు అంటే వాళ్ళే ఇంకా లెక్కలోకి తీసుకోవాలా? ఏ పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఇది జాబ్ చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి రాత్రి అనక పగలనక అర్ధరాత్రి 12 వరకు కూడా మేము సర్వేలు చేసిన కాలాలు కూడా ఉన్నాయండి.
రిజైన్ చేయాల, మీరు రిజైన్ చేయకపోతే మాకేం, మేము మ్యాటర్ కూడా రాయలేదు సార్. మేము మ్యాటర్ కూడా రాకుండా వాళ్ళే ప్రింట్అవుట్ ఇచ్చినారు మాకు. ప్రింట్అవుట్ ఇచ్చిన తర్వాత సంతకాలు పెట్టండి అన్నారు. రేపొద్దున మాకు మళ్ళీ జాబ్ రాకుంటే ఎట్లా అన్నా అంటే మేము మరీ ఇస్తాం మీకు, మేము వస్తే మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు ఇస్తాము జాబ్ అని అన్నారు సార్. అందుకు వాళ్ళు చెప్పింటేనే మేము రాజీనామా చేసిండేది సార్, రిజైన్ చేసిండేది. మా బలవంతంగా మేమెంతకు మేమే సంతోషంగా ఏం చేయలేదు సార్. వాళ్ళు చెప్పిన ఒత్తిడి వల్ల మేము చేసినాం రిజైన్, అంతే.
ఇప్పుడు మీరు అంటే పద్ధతిగా పనిచేసిన వాళ్ళతోడు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేసిన వాళ్ళకు కూడా మీరు సపోర్టా?
మేము ఏ పార్టీకి సపోర్ట్ అయితే లేదండి.
మేము ఏ పార్టీకి సపోర్ట్ లేదు సార్. మాకు పని ఇచ్చినారు, మాకు జీతం ఇచ్చినారు, మేము మాకు జీతం ఇచ్చే దాన్ని వాళ్ళకు రుణపడి మేము పని చేసినాం అంతే.
మేము పని చేసినాం, ఆ దానికి తగ్గట్టుగా జీతం పని చేసినాం.
అంటే మీ వాలంటరీ వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చేలా కొంతమంది వాలంటీర్లు పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేశారు.
పార్టీ
వాళ్ళ విషయంలో మీ స్టాండ్ ఏంటి?
100 మెంబర్స్ లో ఒక 10 మెంబర్స్ ఉండొచ్చు, కానీ అందరూ అయితే అలానే చేయరు కదండి.
ఎవరో చేసిన దానికి మేము బాధ్యులం కాదు సార్. అట్లా
అది చెప్పమ్మా, వాళ్ళకి సపోర్ట్ వాళ్ళని మీరే.
100 మెంబర్స్ లో 10 మెంబర్స్ అలా చేసింటారు.
వాళ్ళకి ఏం సపోర్ట్, అట్లా చెడుగా చేసిన వాళ్ళకి మేము సపోర్ట్ ఇయ్యం సార్. న్యాయంగా పని చేసిన వాళ్ళకి మాత్రమే మేము సపోర్ట్ ఇస్తాం.
మేము పథకాలు పంచే దాంట్లో
ఇంకేం పేరమ్మా నీ పేరు
మా పేరు భార్గవి సార్.
కూడా ఎవరికి కానీ తారతమ్యాలు లేకోకుండా.
చెప్పమ్మా.
కార్పొరేటర్స్, కన్వీనర్స్ మేము చెయ్యమన్నా కూడా బలవంతంగా వచ్చి చేయించారు. మేము ఎక్కడికో ఊరికి వెళ్ళాం, ఊరు నుంచి మీరు వస్తేనే ఉంటారు, లేకపోతే లేదు. చెయ్యమంటే బయటకు వచ్చినా కూడా వినకోకుండా చేయించారు. మేము ఎంత కష్టపడి, మీరు మా వాలంటీర్ మా క్లస్టర్ లో వచ్చి మా వాలంటీర్ ఇట్లా చేసింది, మాకు సేవలు చేయలేదు, వాళ్ళు పార్టీ తరఫున చేశారని మీరు మా క్లస్టర్కి వచ్చి ప్రజల్ని అడగండి. మేము చేసిన సేవ వాళ్ళే చెప్తారు.
ఏం చేసింది మీ మీ వాలంటీర్ ఏం చేసింది అని అడగండి, వాళ్ళే చెప్తారు మేము ఏం చేసాం వాళ్ళు.
ఏదైనా కానీ, ఏ సేవ అయినా కానీ, సర్వేలు కానీ ఏవైనా కానీ మా వాలంటీర్ పార్టీ తరఫున చేసింది అని మీరు ప్రజల్నే వచ్చి అడిగి చెప్పండి. వాళ్ళనే అడగండి, ప్రజల్నే అడగండి. మా వాలంటీర్ ఇలా చేసింది, అదే పార్టీ తరఫున చేసింది అని మీరు మా ప్రజల్ని అడిగి మాకు ఇవ్వండి కాల్సింటే. ఈ రోజు మా బలవంతంగా చేపిచ్చేసి మమ్మల్ని ఇలా చేసేసి ఇప్పుడు క్వాలిఫికేషన్ డిగ్రీలు, అందరికీ డిగ్రీలు ఉండవు. 10th inter మధ్యలో చదువుతూ మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏజ్ లిమిట్ ఉంది. ఇప్పుడు ఏ జాబ్ కావాలని ఇక్కడ చిన్న ఇండస్ట్రీస్ కూడా లేవు. కనీసం పక్కన ఏదైనా కుట్టు మిషన్ అది అట్లా ఇండస్ట్రీస్ అన్నా ఉన్నాయి. అనంతపురం ఆ ఇండస్ట్రీస్ కూడా లేదు. ఒకవేళ ఇంటర్ చదువుకున్న వాళ్ళు కానీ 10th చదివిన వాళ్ళు ఇండస్ట్రీస్ అన్నా ఉంటే అయ్యో కుట్టు మిషన్ కదా 10th class క్వాలిఫికేషన్ తో పోవచ్చు అనుకోవచ్చు.
ఇది లేకపోయినా అది ఉందిలే.
అదే లేదు. ఇప్పుడు ఇంటర్ 10th చదివిన వాళ్ళ పరిస్థితి ఏమి? ఏజ్ లిమిట్ 30 లోపల పెట్టారు. అందరూ 30 వాళ్ళే ఉండరు కదా. ఇప్పుడు డిగ్రీ వాళ్ళకే అన్ని ఇస్తున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి?
10th చదివిన వాళ్ళంతా వేస్ట్ కదా సార్. ఇప్పుడు నేను 10th బేసిక్.
10th గాని ఇంటర్ గాని ఎవరైనా కానీ లేని మధ్యలో చదివిన అందరూ ఎడ్యుకేటెడే ఉండరు కదా, వాళ్ళ పరిస్థితి ఏమండి?
ఏం పేరమ్మా నీ పేరు?
సుకన్య.